హలో, ఇజ్రాయెల్ ఇరాన్ ఇప్పుడు మళ్ళీ తాజాగా అంటే ఉక్రెయిన్ రష్యా తర్వాత అండ్ ఇజ్రాయెల్ హమాస్ తర్వాత ఇజ్రాయెల్ ఇరాన్ అనేటువంటి ఇష్యూ చాలా పెద్దదవుతోంది. అండ్ దీనిపై లేటెస్ట్ అప్డేట్ ఏమిటంటే ఏ క్షణంలో అయినా సరే ఇజ్రాయెల్పై ఇరాన్ దాడి చేస్తుందని చెప్పేసి ఇంటర్నేషనల్ మీడియా కూడా పేర్కొంటోంది. ఎందుకంటే ఇందుకు సంబంధించిన సన్నాహాలు చాలా శరవేగంగా సాగిపోతున్నాయని కూడా తెలియజేస్తోంది. ఇంతవరకు చాలా ఘర్షణ వాతావరణం వరకే కూడా పరిమితమైన ఈ ఉద్రిక్తత పూర్తి స్థాయిలో ఒక ప్రాంతీయ యుద్ధంగా మారిపోతుందనేటువంటి సంకేతాలు కూడా చాలా స్పష్టంగా వెలువడుతున్నాయంటున్నారు. టెహ్రాన్లో హమాస్ అగ్రనేత హనియే హత్యానంతరం కూడా పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు విపరీతంగా పెరిగిన సంగతి మనకు తెలిసిందే. హత్యకు ప్రతీకారం తీర్చుకుంటామని ఇరాన్ ఆల్రెడీ హెచ్చరిస్తోంది. అటు తాజా పరిస్థితుల తీవ్రతను గుర్తించి అమెరికా కూడా అప్రమత్తమైపోయింది. పశ్చిమాసియాకు అణు జలాంతర్గామిని పంపుతున్నట్లుగా ప్రకటించింది. ఇప్పటికే బయలుదేరినటువంటి అబ్రహాం లింకన్ విమాన వాహక నౌక పశ్చిమాసియాకు అత్యంత వేగంగా చేరుకోవాలని పెంటగాన్ ఆదేశాలు కూడా జారీ చేసింది. ఇజ్రాయెల్ రక్షణకు కట్టుబడి ఉన్నామని అమెరికా రక్షణ శాఖ మంత్రి లాయిడ్ ఆస్టిన్ మరోసారి వెల్లడించారు. ఇజ్రాయెల్ రక్షణ మంత్రి గలాంట్తో ఆస్టిన్ ఆదివారం నాడు రెండుసార్లు ఫోన్లో కూడా మాట్లాడడం జరిగింది. ఇజ్రాయెల్ రక్షణకు అగ్రరాజ్యం ఖచ్చితంగా కట్టుబడి ఉంటుందని ఉందని ఈ సందర్భంగా ఆస్టిన్ తెలిపారు. రానున్న ఇరవై నాలుగు గంటల్లోనే ఇజ్రాయెల్పై ఇరాన్, లెబనాన్లో దాడి చేయనున్నాయనే వార్తలు వెలువడుతూ వస్తున్నాయి. ఇరాన్ సంయమనం పాటించాలని ఇటు ఫ్రాన్స్, జర్మనీ, బ్రిటన్ దేశాలు కూడా కోరుతున్నాయి. అయితే అమెరికా, ఖతార్, ఈజిప్ట్ మధ్యవర్తిత్వంతో కొనసాగుతున్న కాల్పుల విరమణ ప్రతిపాదనను అవి పూర్తిగా సమర్థిస్తున్నాయి. గాజాలో పది నెలలుగా కొనసాగుతున్న యుద్ధానికి ముగింపు పలకాలని పిలుపు కూడా ఇచ్చాయి. తన దగ్గరున్నటువంటి బందీల్ని హమాస్ విడిచిపెట్టాలని, ఎలాంటి ఆంక్షలు లేని మానవతా సాయం గాజాకు చేరేలా ఇజ్రాయెల్ అనుమతించాలని కూడా పేర్కొంటున్నాయి. ఈ మేరకు ఫ్రాన్స్ అధ్యక్షుడు Macron, Germany chancellor Olaf Scholz, Britain ప్రధాని కీర్ స్టార్మర్ సంయుక్త ప్రకటన కూడా విడుదల చేశారు. ఇరాన్ మాత్రం ఏ విషయంలో తగ్గడం లేదు. ఇజ్రాయెల్ దుందుడుకు చర్యల నుంచి రక్షించుకునే విషయంలో ముస్లిం దేశాలు తమకు అండగా నిలబడాలని ఇరాన్ కోరుతోంది. సౌదీ అరేబియా జెడ్డాలో జరిగిన ఇస్లామిక్ సహకార సంస్థ ఓఐసీ అత్యవసర సమావేశంలో ఇరాన్ తాత్కాలిక విదేశాంగ మంత్రి ఆ మేరకు ఆయా ముస్లిం దేశాలకు ఆల్రెడీ విజ్ఞప్తి కూడా చేశారు, రిక్వెస్ట్ చేశారు. హమాస్ నేత ఇస్మాయిల్ హనియా హత్య నేపథ్యంలో ఇరాన్ వినతిపై ఇస్లామిక్ సహకార సంస్థ సమావేశమైంది. దీనిపై ఒక నిర్ణయం కూడా తీసుకుంది. అయితే ఏ క్షణంలో అయినా దాడులు జరుగుతాయనేది మాత్రం ఎక్స్పెక్టేషన్ అంటున్నారు విదేశీ నిపుణులు.